అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. మా బకరాన్ని వచ్చాడు.
నీవు చెయ్యలే
ఇలాంటి వాళ్ళేనండి జాతిని నిర్వీర్యం చేసే మనుషులు. అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించలేడు, కానీ వాళ్ళకి భజన చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం భజన అంటే మళ్ళీ ఒక ఎమ్మెల్యే సీటు కోసం చీడనమాట, జాతికి పట్టిన చీడిది. ఇలాంటి వాడినే నేను కూడా పార్టీలో, ఆ పార్టీ గెలిచినప్పుడు ఆ పార్టీలో నేను ఒక భాగస్వామిని. ఆ పార్టీలో నేను ఉంటే నా కుటుంబం నేను సాలిడ్గా సెటిల్ అయిపోదు. ఏ గంజాయి వ్యాపారమో, ఏ దొంగసారా వ్యాపారమో, సారా బెల్లం వ్యాపారం చేసుకుంటేనేమో. ఎందుకంటే ఆరు నెలలు వాళ్ళతో తిరిగితే అయ్యే కదా బుద్ధులు వస్తాయి మనకని. ఏదో ఒకటి చేసి ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లు సంపాదించేసుకుంది నేను. కానీ ముప్పై కోట్లు సంపాదించుకునే అవకాశాన్ని వదిలి ముప్పై కేసులు సంపాదించుకున్నాను. ముప్పై రోజులు జైలు జీవితం గడిపాను. ముప్పై రోజులు రాష్ట్రం వదిలి బయట బతికాను. ఇలాంటి వాళ్ళ వల్ల జాతి నిర్వీర్యం అయిపోద్ది.
కూడా ఉన్న వ్యక్తి నీవు చెయ్యలేక చేతులెత్తేసి అగౌరవపరిస్తే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టలేక, పెట్టకూడదని నీ మనసులో ఉంది కాబట్టే పెట్టలేకపోయావు. ఈరోజు
అంబేద్కర్ విగ్రహం స్మృతివనం వంద కోట్ల బడ్జెట్తో అసలు ప్రపోజల్ పెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడు కోట్లు కేటాయించి పనులు మొదలుపెట్టారు. ఆ పేరు ఆయనకి ఎక్కడైతే వచ్చేస్తుందో అని అది ఆపేసి ఆ మొత్తం రాజధానిని తుంగలో తొక్కేసి వంద కోట్ల విగ్రహానికి నాలుగు వందల కోట్లు కేటాయించుకుని మా ఎస్సీ నిధులు మూడు వందల కోట్లు మెక్కేసి విగ్రహం పెడితే దాన్ని సపోర్ట్ చేయడానికి వచ్చాడు ఒక దళిత మంత్రి. ఏమనాలండి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళని ఓటేసి ఇప్పటికన్నా గెలిపిస్తే పరిస్థితులు ఎలాగున్నాయో చూసాం కదా. రేపు ఇరవై నాలుగులోనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పండి బాబు.
మాట్లాడిస్తా ఉన్నాడు. సిగ్గెట్టా లేదని అడుగుతా ఉన్నా.
నీకు అసలు నీ మొగన సిగ్గేస్తుందానా నాగార్జున అన్న? నీ మొగన సిగ్గుందా అసలు? సిగ్గు, శరం, మానం, అభిమానం అసలు ఏ ఒక్కటని ఏ కోసనైనా ఉందా? ఇంతమంది దళితులు చచ్చిపోయారే, ఇరవై ఏడు పథకాలు రద్దు అయిపోయామని ఇప్పటికి ఇంకా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నింటినీ కూడా సొంతానికి వాడేసుకుంటున్నాడు. ఏ రోజైనా ప్రశ్నించే నీ మొగన సిగ్గుందన్నా? ఆ బ్ర అది ఓ బ్రతికేనా అనా? కనీసం ఖండించకుండా, కనీసం మాకు న్యాయం కావాలని అడగకుండా ఇంత సిగ్గు లేకుండా బతుకుతావు అన్నా నువ్వు. నువ్వు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి సిగ్గు కోసం మాడుతున్నావు అంటే సిగ్గే సిగ్గుపడిపోద్దన్న.
నాలుగు వందల కోట్లతో అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నారా? పెట్టారా?
నాలుగు వందల కోట్లతో అంబేద్కర్ విగ్రహం, నేను అన్న ప్రతిదాన్ని అదే ఎవిడెన్స్ ఉంది. పక్క రాష్ట్రంలో నూట నలభై ఆరు కోట్లు మాత్రమే అయింది. చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లతోనే మొత్తం కంప్లీట్ చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ చేసేసారు. నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారండి. ఏమయ్యే మిగతా డబ్బంతా ఎవరు తిన్నారు నాగార్జున గారు? మీకైతే నాకు తెలిసి పదివేలు కూడా ఇచ్చి ఉండరు. మీ బతుకు అంత సినిమా లేదు. నువ్వు మంత్రి అయినా సరే నీ నియోజకవర్గంలో నీకు సీటే ఇవ్వలేదు నీ బతుక్కి. అయినా ఇంకెలా వెనకేసుకొస్తున్నావు అంటే ఏమనాలన్నా నిన్ను? మాట్లాడడానికి అసలు తెలుగులో మాటలు ఉన్నాయా నీ గురించి మాట్లాడడానికి?
పెట్టాల్సిన అవసరమా అని నువ్వు మాట్లాడుతున్నావే, నీకు సిగ్గుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. నాలుగు వందల కోట్లు కాదు, ఎంత అయితే అంత ఖర్చు పెట్టాకి మా ముఖ్యమంత్రి గారు
ఖర్చు పెడతాడు ఎవడబ్బు సొమ్మది? జగన్ రెడ్డి అప్పు సొమ్మ, నీ అబ్బు సొమ్మ, నా అబ్బు సొమ్మ? అది ఎస్సీలకి సంబంధించిన డబ్బు. అది నాలుగు వందల కోట్లు ఎలా ఖర్చు పెడతావని అడగాలి నువ్వు. పక్క రాష్ట్రంలో నూట నలభై కోట్లకి అయిపోయింది, ఇక్కడ నాలుగు వందల కోట్లు ఎలాగైంది? ఎస్సీలకు వాడాల్సిన రెండు వందల అరవై కోట్లు ఎటు పోయి అని అడగాల్సిన నువ్వు నాలుగు వందల కోట్లు కాదు వెయ్యి కోట్లు తినేస్తాడు మావాడు అంటావా? ఏం బతుకని ఎంత సిగ్గులేని బతుకు బతుకుతున్నారు. మీ గురించి మాట్లాడాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో మీరు డమ్మీలు అని తెలుసు, కానీ మీరు డమ్మీలు కాబట్టి కనీసం డమ్మీలాగానే ఉండండి. ఎందుకు ఎదుటివాడిని విమర్శించడానికి నోరు లేసిపోద్ది, అప్పుడు వచ్చేస్తుంది నోరు. మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించడానికి రాదు
సిద్ధంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారి ఆలోచన అంబేద్కర్ భావజాలం రాబోయే తరాలకు ఉపయోగపడాలా, రాబోయే తరాలకు మా నాయకుడు మా దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని బాట చూయించాలా, ఈ ఆలోచన.
అని విదేశీ విద్యకు ఆయన పేరు తీసాడా? అలాగని చెప్పి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఇవ్వాల్సిన రాయితీలు పథకాలన్నీ కూడా రద్దు చేశాడా? అలా అని చెప్పి అంబేద్కర్ వారసులైన దళితుల్ని చంపించేసి చంపిన వాళ్ళ భుజాల మీద చేతులు తిరుగుతున్నాడా? చరిత్రలో హీనులుగా నిలబడతారు మీరు. మీరు నాగార్జున గారు నీచులుగా, నికృష్టులుగా, ఒక చెంచాలుగా నిలబడతారు మీరు. ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను నేను మీ గురించి. కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే ఒక మంత్రి మాట్లాడిన మాటలు నచ్చాయి. పన్నెండు లక్షల మంది ఉన్నారు అక్కడ. పన్నెండు లక్షల మందిలో పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మందికి నచ్చలేదు. కేవలం నలభై మందికి మాత్రమే ఇతని మాటలు నచ్చి నమ్మారు. వాళ్ళలో కూడా ఖచ్చితంగా ఈ వైసీపీకి చెందిన జగన్ రెడ్డి గారి చుట్టాలు ఉంటారు. అయినా సిగ్గేయట్లేదు ఏంటి నాగార్జున గారు? మేరుగ నాగార్జున గారు, మీరు మాట్లాడుతున్న అబద్ధాలు ఎవరు నమ్మట్లేదని తెలుసు కూడా ఎంత సిగ్గుదలేసి ఎలా మాట్లాడుతున్నారు నిస్సిగ్గుగా. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని మనకి నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించి కార్పొరేషన్ ద్వారా వేల మందిని విదేశీ విద్యకు పంపించి చదివించి, ఇక్కడ పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్ ఇచ్చి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెట్టి ఎన్ని వేల మంది లక్షల మందికి మనకి మంచి చేసిన చంద్రబాబు నాయుడు గారిని అంటానికి అది నోరా లేకపోతే డ్రైనేజా అని అడుగుతున్నాను. అంత కంపు మాటలు మాట్లాడడానికి ఎస్సీలకు సంబంధించి అంటరానితనం మీద పద్దెనిమిది జీవోలు తీసుకొచ్చిన వ్యక్తి అయినా ఎస్సీల్ని పార్లమెంట్లో కూర్చోబెట్టి ప్రధానమంత్రి సైతం లేచి నిలబడి గౌరవించే స్థాయి ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని మాట్లాడడానికి నీ సీటు నీకే లేదు కదా, ఒకసారి ఎత్తి నీ సీటు తిరిగిపోయింది కదా, నిన్నే పక్కకు తోస్తారు కదా, అయినా సిగ్గులేదా ఇంకా అలాంటి వాడిని అలా ఎంకరేజ్ చేయడానికి, అలా పొగడ్డానికి సిగ్గు అనిపించట్లేదన్న? వినడానికి మాకు సిగ్గు అనిపిస్తుంది అన్న. ఆ దళిత జాతిలో పుట్టడం వల్ల నీలాంటి వాడిని చూసి మా నాయకుడు ఇలాంటి వాళ్ళ మా నాయకులని సిగ్గుపడుతున్నాను అన్న.